మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు రాష్ట్ర గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మంత్రులు మనందరికీ పెద్దగా ఉన్నటువంటి సీనన్న గారికి పురపాలక సంఘం తరఫున స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా పెద్దలు గౌరవ శాసనసభ్యులు కనకయ్య గారికి, పెద్దలు మో విజయబాబు గారికి కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా వైస్ చైర్మన్ జానీ పాషా గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ సభ్యులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమం విజయవంతంగా ముగి- గౌరవ కలెక్టర్స్ కూడా ప్రత్యేకంగా ప్రశంసించినటువంటి సందర్భం. ప్రతి కరోనా ఇంటికి వెళ్ళి ప్రతి కరోనా బాధితుల్ని ఇంటికి కలిసి ఇంటికి పోయి ఆ కళ నెరవేరుతున్నది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానన్న. ఎలాంటి అవినీతికి తావు లేకుండా ఒక అందరికీ తెలుసు. అదే సందర్భంలో మున్సిపల్ ఆస్తులకి ప్రత్యేక కార్యాచరణ రూపొందించి ఈ రోజు చివరి తీర్మానంగా మా మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ భూమి, ప్రతి ప్రభుత్వ భవనము, ప్రతి ఆస్తు ఈ రోజు వైకుంఠ ఏజెండా పట్టణ ప్రజల ఆకాంక్ష మేరకు ఐదు సంవత్సరాల క్రితం ఇదే రోజున ఎలక్షన్లు జరిగినటువంటి సందర్భం ఇరవై రెండు రెండు వేల ఇరవైలో జనవరి ఆనాటి నుండి ఈనాటి వరకు గౌరవ పాలక మండలి సభ్యుల సహకారంతో, గౌరవ అధికారుల సహకారంతో, ప్రజా ఆనాడు ప్రజాప్రతినిధులు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రివర్యులు, నేటి వరకు పెద్దలు అనుముల రేవంత్ రెడ్డి గారు, సీనన్న గారు, కనకన్న గారి ఆధ్వర్యంలో పాలక మండలి ఏర్పడినాక చరిత్ర సృష్టిస్తూ ఐదు సంవత్సరాల్లో ఐదు సార్లు రాష్ట్ర స్థాయిలో వరుసగా మూడు సార్లు, జాతీయలో చేంజ్ మేకర్స్ గా రెండు సార్లు అవార్డు అందుకున్నామన్నా దానికి పట్టణ ప్రజలందరికీ, మరీ ప్రత్యేకించి ఇల్లందు మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి శానిటరీ సిబ్బంది, వాటర్ వర్క్స్ కావచ్చు, పారిశుద్ధ్య కార్మికులందరి శ్రమ, దానికి తోడు గౌరవ కౌన్సిలర్ల సహకారంతో ఎన్నో చరిత్రలు సృష్టించి ఇల్లందు మున్సిపాలిటీకి జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించడమే కాకుండా ఢిల్లీలో జరిగినటువంటి కేంద్ర ప్రభుత్వం జరిగినటువంటి కాన్ఫరెన్స్ కూడా మున్సిపల్ చైర్మన్ నాకు ఆహ్వానం పలకటం, అదే సందర్భంలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సంబంధించినటువంటి ఆర్థిక సంఘం వారు కూడా ఇల్లందు మున్సిపాలిటీ వారు బాగా చేస్తున్నారు, రెవెన్యూ కలెక్షన్ లో వంద శాతంతో ముందుకు పోతున్నారని ఐదు సంవత్సరాలు కూడా కలెక్షన్ లో వంద శాతం ఉన్నామన్నా. మాకు అత్యంత బీద మున్సిపాలిటీ రాష్ట్రంలో గతంలో అరవై రెండు మున్సిపాలిటీలు ఉన్నప్పుడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఉన్న ప్లేస్. అలాంటి పరిస్థితుల్లో ఆనాడు జీతాలు ఇవ్వడం కూడా కష్టమై ఆరు నెలలకు ఒకసారి జీతాలు ఇచ్చిన సందర్భం, భిక్షాటన చేసిన సందర్భం కూడా. అదే సందర్భంలో ఆనాడు ఎనిమిది వేల రూపాయలు ఉన్నటువంటి జీతం మా పాలక మండలి ఏర్పడగానే ఆ జీతాన్ని పన్నెండు వేలు చేయటం, పన్నెండు వేల నుంచి పదిహేను వేలు, తర్వాత మేడే కానుక ఇంకొక వెయ్యి రూపాయలు, అంటే పదహారు వేల ఆరు వందల రూపాయలు, దాదాపు వంద శాతం జీతాలు కార్మికులకు పెంచడమే కాకుండా ఎటువంటి ఆర్థిక వనరులు పెరగకున్నప్పటికీ ఇల్లందు మున్సిపాలిటీ ఏదే వనరుల మీద ఆధారపడవద్దు, స్థిరాస్తుల మీద ఆధారపడాలనేటువంటి అంశంతో ఒక చరిత్ర మూడు వందల ఐదు షాపులు అన్న దాదాపు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఆర్థిక నిధుల ద్వారా, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డిఎంఎఫ్టీ నిధుల ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం మాకెంతో గర్వకారణం.
సార్, మా ఇల్లందు పట్టణంలో ఉన్నటువంటి స్థిర చర ఆస్తుల యొక్క రిజిస్టర్ సార్, అసెట్ రిజిస్టర్. మొత్తం ఆస్తులు స్థిర స్థిర ఆస్తులు ఎన్ని ఉన్నాయి, చర ఆస్తులు ఎన్ని ఉన్నాయి, మొత్తం ఎనభై మూడు సార్. ఈ స్థిర ఆస్తులకు సంబంధించి దాదాపుగా నలభై నాలుగు ఎకరాల భూములు అన్యాక్రాంతం కాకుండా మున్సిపాలిటీ ఆధీనంలోకి తీసుకొని వాటిని రక్షించడం జరుగుతుంది సార్. అలాగే మున్సిపల్ వాహనాలు వాటన్నిటికి సంబంధించి ఈ ఒక అంశాన్ని ఈ రోజు ఈ సమావేశం సందర్భంగా అందరి ప్రజల ముందు అందరూ ఉంచడానికి ఈ అసెట్ రిజిస్టర్ అనేది రూపొందించి దీన్ని ఎజెండా అంశంగా రూపొందించి ఈ రోజు ప్రవేశపెట్టడం జరిగింది సార్. ఇల్లందు పురపాలక సంఘం గ్రేడ్ త్రీ మున్సిపాలిటీగా పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ఏర్పడడం జరిగింది. మున్సిపాలిటీగా అవతరణ చెందిన తదుపరి మున్సిపాలిటీకి సంక్రమించిన ఆస్తులు అనగా నాటి నుండి నేటి వరకు ఈ సంవత్సరం వరకు గల స్థిర మరియు చర ఆస్తుల వివరములు ఈ క్రింది విధంగా పేర్కొ పేర్కొనడం జరిగింది. మొదటిది పట్టణ ప్రకృతి వనంతో మొదలు పెడితే సార్, ఎనభై మూడవ అంశమైనటువంటి స్వచ్ఛ ఆటోలు, పంతొమ్మిది స్వచ్ఛ ఆటోలు, ఈ విధంగా మొత్తం ఎనభై మూడు ఆస్తులకు మున్సిపల్ అసెట్స్ సంబంధించినటువంటి వివరాల్ని ఈ కౌన్సిల్ ముందు ప్రవేశపెడుతూ అందరి ఆమోదం కోసం ఈ అంశాన్ని ప్రవేశపెట్టడం జరిగింది సార్.
ముఖ్యంగా మహిళా మనులైతే ఏ సమయం అడిగితే ఆ సమయంలో వచ్చేసి రోడ్డు మీదకి వచ్చి పనులు చేసిన ఘనత ఆ మహిళా కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో పదహారు మంది, వారితో పాటు వారి భర్తలు. మేము ఒక్కొక్కసారి బాధపడేది, అరే మహిళా కౌన్సిలర్ ఉన్నారు, వాళ్ళ భర్తలు వస్తాండ్రు, మేము ఉన్నాం, మా ఇంట్లో వాళ్ళని తీసుకురాలేకపోతున్నాం. ఎందుకంటే వాస్తవంగా వాళ్ళ ఘనత, వాళ్ళ ప్రతిభ వాళ్ళు చూపించారు. ఉన్న ఐదు సంవత్సరాలు వాళ్ళు పనిచేశారు. ప్రతి వార్డుకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఏదైనా కావచ్చు, కుటుంబం అన్న తర్వాత చిన్న చిన్న కలహాలు వస్తాయి, భేదాభిప్రాయాలు వస్తాయి. ఎన్ని వచ్చినప్పటికీ కూడా వార్డు ప్రజల దగ్గర మాత్రం అందరూ ఉన్నటువంటి ఇరవై రెండు మంది కౌన్సిలర్స్, అదేవిధంగా చైర్మన్, వైస్ చైర్మన్, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో నలుగురు కోఆప్షన్ సభ్యులు అందరూ కూడా మాకు సహకరించి ముందుకు తీసుకెళ్లడం. అందులో భాగంగా ఈ చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ నూట ముప్పై కోట్ల రూపాయలతోటి వర్కులు చేశాం, అయిపోయింది. మధ్యలో కనకన్న లేడు, మళ్ళీ ఇప్పుడు కనకన్న రావడం జరిగింది. దయచేసి కౌన్సిల్ ఎవరు వచ్చినా మీరు మళ్ళీ ఒక రెండు వందల కోట్ల రూపాయలు సీనన్న నాయకత్వంలో మా ఇల్లందు మున్సిపాలిటీకి వచ్చే విధంగా చేయాలన్నా అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏదైతే పాత్ర ఉందో మున్సిపల్ కౌన్సిలర్, ఇది నిర్వహిస్తున్న మన గౌరవ కౌన్సిలర్ అందరికీ శుభాకాంక్షలు. నాకు గుర్తుంది, ఫస్ట్ సబ్స్టాన్షియల్ పోస్టింగ్ అంటే నాకు మున్సిపల్ కమిషనర్ నిజామాబాద్ ఉండేది. అక్కడ వెళ్ళగానే ఒక ఆరు నెలల తర్వాత ఈ కరోనా సమయం స్టార్ట్ అయింది. సో అప్పుడు ఆ, చాలా మంది డాక్టర్స్ అయితే ఫస్ట్ కేస్ చూసినాక ఆ, ప్రభుత్వంలో ఉన్న డాక్టర్లు, ప్రైవేట్లో ఉన్న డాక్టర్లు పారిపోయారు, అన్నీ వదిలేసి వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. కానీ ఫీల్డ్లో తిరిగేది, బాధలు చూసేది అయితే ఎవరైనా ఉన్నారంటే అది మున్సిపల్ కౌన్సిలర్స్ అండ్ వాళ్ళ లీడర్షిప్లో మన municipal municipal staff. So municipality అంటే అతి కష్టంగా ఉన్న ఏదైతే సబ్జెక్ట్ ఉండి ఏదైనా ఉద్యోగం ఉందంటే అది మున్సిపాలిటీ. అది అధికారిగా ఉండొచ్చు లేదా ఒక రాజకీయ లీడర్గా. ఎందుకంటే ఉదయం లేవగానే నల్లకి నీళ్ళు రాలేదంటే ఆ, ఒక ఇబ్బంది, చెత్త బండి రాలేదంటే ఇంకొక ఇబ్బంది, సాయంత్రం లైట్ వెలు వెలుగుతలేదంటే ఇబ్బంది, రోడ్స్ డ్రైన్స్ మంచిగా లేవంటే అవంతా, తర్వాత ఇంకా పార్క్స్ అవన్నీ విషయాలు. సో ఇల్లందు మున్సిపాలిటీది ఇప్పుడు డెవలప్మెంట్ రిపోర్ట్ చూస్తే అసలు మీరు స్విమ్మింగ్ పూల్ దాకా మీరు వెళ్ళిపోయారంటే నిజంగా how much progress has happened అది మనకి కనపడతా ఉంది. అండ్ అది తప్పకుండా డెడికేటెడ్ మోటోతో అండ్ చాలా మంచి సమన్వయం అండ్ నిజాయితీగా ఏదో ఒకటి సాధించాలని తపనతోనే అది సాధ్యమవుతుంది. సో ఇల్లందు మున్సిపాలిటీకి చాలా మంచి పేరు ఉంది. దేశ స్థాయిలో కూడా చాలా అవార్డ్స్ గెలవడం జరుగుతుంది. ప్రతి ఒక్క కౌన్సిలర్ the పాత్ర దీంట్లో ఉంది. అండ్ ప్రతి ఒక్క సఫాయి కర్మచారి నుంచి bill collector and town planning staff నుంచి ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది. మీరు ప్రభుత్వ భూములు కాపాడుకోవడానికి ఇంత మంచి ఇన్వెంటరీ తయారు చేశారంటే నిజంగా అది రాష్ట్రానికి ఒక ఆదర్శంగా ఉంది. ఇట్లానే మీరు ముందుకు పోతూ ఆ ప్రభుత్వ సొమ్ము మంచిగా కాపాడుకుంటూ, మంచిగా వాడుకుంటూ ఇల్లందు పట్టణానికి గొప్ప పేరు తెస్తారని నాకు నమ్మకం ఉంది. మళ్ళీ అందరికీ చాలా శుభాకాంక్షలు. Thank.
ఈ ఐదు సంవత్సరాలు జరిగినటువంటి అభివృద్ధి చాలా గొప్పగా ఉందని చెప్పి చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే జిల్లాలో చిన్న మున్సిపాలిటీ అయినా కూడా చక్కటి బ్యూటిఫికేషన్ కానీ, సెంట్రల్ లైటింగ్ కానీ, వీధి లైట్లు కానీ, అదేవిధంగా వీధిలో ఉన్నటువంటి రోడ్లు కానీ సంపూర్ణంగా పనిచేసుకున్నటువంటి పోటీ పడి కౌన్సిలర్లు. ఎందుకంటే ఇక్కడ ఇరవై నాలుగు మంది వార్డ్స్ ఉంటే ఇరవై నాలుగు వార్డ్స్ ఉంటే పదిహేడు మంది మహిళా కౌన్సిలర్లు ఉన్నారు, పదహారు మంది. వారిని చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. పోటీ పడి నేను వీధులు తిరుగుతుంటే వారు కూడా హుషారుగా తిరిగి ఈ పని కావాలి ఆ పని కావాలని చెప్పి పని చేసుకోవడం గొప్ప ఆలోచన ఉన్నటువంటి కౌన్సిలర్లు చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే గెలిచిన తర్వాత ఇంట్లో పని చేసుకుంటూ చాలా మంది మీరు వీధుల్లో తిరుగుతూ ప్రజలకు ఉన్న సమస్యల్ని పోరాటం చేస్తూ పరిష్కరించుకుంటూ, తక్కువ పడితే ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే లేకపోతే కమిషనర్, మున్సిపల్ చైర్పర్సన్ వెంటబడి చేయించుకునేటువంటి గొప్ప మనుషులు, ఆలోచన వ్యక్తులు. తప్పకుండా మీరు ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి సర్వీసే ప్రజల్లో మీ అందరిని కాపాడే విధంగా మన భగవంతుడు ఆశ్రయిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముందుగా అంటే సమయం దగ్గర పడ్డ తర్వాత చాలా మంది కూడా ఆలోచిస్తారు, బాగుంటుంది, పనులు కూడా గుర్తొస్తాయి, ఎంత కష్టపడ్డారు, ప్రజలకు ఏ సేవలు ఇచ్చారు, ప్రభుత్వం నుంచి పోరాటం చేసి ఎన్ని ఎంత బడ్జెట్ తెచ్చుకున్నారు, అవి కూడా గుర్తుంచుకునే విధంగా చేసినట్టు కౌన్సిలర్ చాలా మంది ఉంటారు. మహిళలు పద్మ ఉంటే వాళ్ళకు ఒక బ్రిడ్జి కావాలి, రోజు పంచాయతీ పెడుతుంది, ఆ బ్రిడ్జి నాకు కంపల్సరీ ఇవ్వాల్సింది, తప్పకుండా ఇస్తాం. అది కూడా అన్నగారి దృష్టిలో పెడతా. ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది జరిగే విధంగా అదే ఇక్కడ నాగేశ్వరరావు గారు వారు కూడా రెండు మూడు బ్రిడ్జీలు కావాలి. ఇవన్నీ కూడా ఈ పుట్టల మీద జరిగేటువంటి బ్రిడ్జీలు ఇవి. పట్టణానికి ఆ మధ్యలో ఉన్న ఆ వాగులో వాళ్ళకి బ్రిడ్జీలు ఇచ్చే అవకాశం ఉంది. కలెక్టర్ గారు కూడా వీటి కూడా మీ దృష్టి కూడా తీసుకో, తప్పకుండా వారికి ఇస్తే నేను భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి మరి ఎన్నికల పోటీ చేసినా చెప్పినా గుర్తుంటుంది వాళ్ళ జీవితంలో. ఇలాంటివి కూడా మరి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మరి కలెక్టర్ గారు అదేవిధంగా మంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తూ, పాలక మండలి అయిపోయిన తర్వాత కూడా ఈ పట్టణాన్ని పరిశుభ్రత బాధ్యత కూడా మీకు ఉంటుంది కదా. నా పని అయిపోయింది, రాజకీయాల్లో మరి రిటైర్మెంట్ ఉండదు కదా, రేపు వాళ్ళకి గెలవాలి అంటే పని చేసుకోవాలి మీరు ప్రతి ఒక్కరు కూడా. నా పీరియడ్ అయిపోయింది ఇరవై తోటి ఇక నాకు పని లేదు అనేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్తో సంబంధాలు ఇంకా పెంచుకోవాలి, మెరుగుపరచుకోవాలి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఈ దిశలో మీరందరూ ఆలోచన చేయాల్సి విజ్ఞప్తి చేస్తూ మరి thank you, thank you very much. నమస్కారం.
మున్సిపల్ సమావేశం జరుపుకోవడం జరుగుతుంది.
ఇంతకుముందు మిత్రులు చెప్పిన దాని ప్రకారం ఈ సమావేశం నాకు తెలిసి చివరి సమావేశం కావచ్చు. ఐదు సంవత్సరాలు ప్రజల దీవెనలతో, ప్రజల ప్రేమ అభిమానాలతో, ప్రజల ఆశీస్సులతో చైర్మన్ గారు కానీ, వైస్ చైర్మన్ జానీ అన్న కానీ, సభ్యులైన మీరంతా కరోనా టైం కూడా మీ టైంలోనే వచ్చింది. ఆ టైంని కూడా అధిగమించి అద్భుతంగా పనిచేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా మీ ఇంటి కొడుకుగా, ఈ రాష్ట్ర మంత్రిగా నా పక్షాన, ప్రభుత్వ పక్షాన మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఉన్న సహచర శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు కోరం కనకయ్య గారు, మరొక మిత్రులు భద్రాచలం శాసనసభ్యులు వెంకట్రావు గారు, ఐడిసి చైర్మన్ గారు విజయబాబు గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, ఐటీడీఏ పిఓ గారు, ఈ మున్సిపల్ కమిషనర్ గారు, ఇంకా అధికారులు, ముఖ్యంగా పదహారు మంది ఆడబిడ్డలు కౌన్సిలర్లు, ఎనిమిది మంది అన్నదమ్ములు కౌన్సిలర్లు, ఇంకా మిగతా మిత్రులంతా ఉన్నారు, మీడియా మిత్రులు కూడా, వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ చాలా సుదీర్ఘంగా ఇల్లందంటేనే బయట ప్రపంచానికి మైనింగ్కి హెడ్ క్వార్టరు, విపరీతమైన పొల్యూషన్ ఉండే ప్రాంతమని బయట ప్రపంచానికి తెలుసు. నాకు తెలిసి నేను పార్లమెంటు సభ్యుడు కాకముందు రెండు వేల పద్నాలుగుకు ముందు, అది రెండు వేల తొమ్మిది అనుకుంటాను, ఒకసారి ఇల్లందుకు వచ్చాను. అప్పుడు రోడ్లు చాలా నేరో ఉండే. ఆ నేరో ఉన్న రోడ్లతో పాటు ఎక్కడ చూసినా డస్ట్, డస్ట్ అంటే ఈ బొగ్గుతో ఏర్పడ్డ డస్ట్. ప్రజలు చాలా అసలు ఎలా ఇక్కడ జీవిస్తున్నాము అనే పరిస్థితిలో నుంచి ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరికి ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో మీరందరి కష్ట ఫలితమే ఈనాటి ఇల్లందు అభివృద్ధి. ఈ ఇది అద్భుతంగా రావడానికి కారణమని చెప్తాను. నాకు తెలుసు మీరు పడుతున్న ఆవేదన, మీరు చూపిస్తున్న ప్రజల మీద ప్రేమ, అభిమానం, ఆ ప్రజలకి ఆ ప్రజలు మిమ్మల్ని గెలిపించేటప్పుడు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు జనరల్ గా రాజకీయ నాయకులు మైకు పట్టుకున్నప్పుడు మొదట్లో చెప్తారు, మీకు ఇచ్చిన హామీలు మొదట్లో గుర్తుంటాయి. కానీ ఇంకా రెండు రోజుల్లో దిగిపోతాను అనంగా కూడా మీ కర్తవ్యాన్ని, మీకు ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు మీకు పంచిన ప్రేమ అభిమానాన్ని తిరిగి మీరు పంచాలనే పడే తాపత్రయం ఉందో చూడండి, అది మీలో ఉన్న గొప్పతనాన్ని స్పష్టంగా కనిపిస్తుంది. మాట్లాడిన ప్రతి సభ్యులు కూడా ఇంకా రెండు రోజులలో ప్రతి రాజకీయ నాయకుడు ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికలు ఫేస్ చేయాల్సిందే. ఈ ఎన్నికలు ఫేస్ చేసేటప్పుడు అదృష్టాన్ని బట్టి మనం మళ్ళీ ప్రజాప్రతినిధులు అవుతాం, లేకపోతే ప్రజాప్రతినిధులు అయినా ప్రతిపక్షంలో కూర్చుంటాం, లేకపోతే ప్రజాప్రతినిధులు అయినా అధికార పక్షంలో కూర్చుంటాం. అధికార పక్షంలో కూడా ఈ ఇల్లందు మున్సిపాలిటీలో జరిగినట్టు అనేక ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక్కడ కూడా చాలా మంది సభ్యులతో ప్రత్యక్ష బంధం నాకుంది. నేను మొన్న అసెంబ్లీకి ఎన్నిక పోటీ చేయకముందు ఆ మధ్యలో ఉన్న ఐదు సంవత్సరాలు ఖాళీగా నేనున్నప్పుడు అనేక మంది సభ్యులతో నేను టచ్ లో ఉండేవాడిని. వారు కూడా నా మీద చాలా ప్రేమ అభిమానం చూచేవాళ్ళు. అంటే అప్పుడు కూడా ఆనాడు మీ డెడికేషను, మీ కష్టము, మీరు పని మీద చూపించిన శ్రద్ధ ఇప్పటికీ కూడా నేను మర్చిపోలేను. అదే దారిలో మళ్ళీ ఎన్నికల్లో రిజర్వేషన్ ఏమవుతుంది, రిజర్వేషన్ అయితే నాకు ఆ సీట్ వస్తుందా లేదా, ఒకవేళ రాకపోతే నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తానా చేయనా, చేసినా చేయకపోయినా నాకు ప్రజలు ఓటేస్తారా అనేది ఆలోచన లేకుండా ఏ నమ్మకంతోనైతే ఏ విశ్వాసంతోనైతే ఆనాడు ఇదే రోజున ఐదు సంవత్సరాల క్రితం మిమ్మల్ని కౌన్సిలర్లుగా దీవించారో, దీవించిన ప్రజలకి మేము రుణపడి ఉన్నాము. ఆ రుణాన్ని ఐదు సంవత్సరాల్లో కొంత తీర్చినా ఇంకా బాకీ ఉన్నాము, దాన్ని తీర్చాల్సిన బాధ్యత నా మీద ఉంది అని చివరి అవకాశాన్ని కూడా మీరు వదులుకోకుండా, చివరి సందర్భాన్ని కూడా ఆ ప్లాట్ఫామ్ కూడా వాడుకోకుండా ఉండకుండా ఏదైతే మీరు మాట్లాడారో మనస్ఫూర్తిగా మీలో ఉన్న ఫైర్ని, మీలో ఉన్న డెడికేషన్ ని అభినందించుకో ఉండలేకపోతున్నాను.
ఏది ఏమైనా కమిషనర్ గారు ఏదైతే ఇప్పుడు కొన్ని సమస్యలు చెప్పారో అన్ని మీరు నోట్ చేసుకుని ఉంటారు. తప్పకుండా మిడిల్లో ఉన్న అన్ని స్కీమ్స్ ని కలెక్టర్ గారు మీరు కూడా ఫాలోఅప్ చేసుకోండి. మిడిల్లో ఉన్న అన్ని స్కీమ్స్ ని వందకి వంద శాతం కంప్లీట్ ఈ ప్రభుత్వం చేస్తుంది. దాంట్లో కన్ఫ్యూజన్ ఏమీ లేదు. వాటికి నిధులు ఇతరత్ర ఇతరత్ర ఏదైనా ఇబ్బందులుంటే గౌరవ ఎమ్మెల్యే గారితో మీరు కూర్చొని చర్చించుకొని అవసరమైతే కలెక్టర్ గారిని కూడా ఇన్వాల్వ్ కమ్మని చెప్తాను. కలెక్టర్ గారు మీరు షేర్ చేసుకొని ఫైనల్ ప్రొడక్షన్ డెఫినెట్ గా ప్రజలకి వాళ్ళు ఇచ్చిన మాటని డెలివర్ చేసే దాంట్లో ఈ ప్రభుత్వానికి సెకండ్ థింకింగ్ లేదు అనేది మీరు అండర్లైన్ చేసుకోండి. రెండవది, సింగరేణి ప్రాంతంలో సెవెంటీ సిక్స్ జీవోకి సంబంధించినది అనేక పర్యాయాలు ఆనాటి ప్రభుత్వంలో కొన్ని చేసి కొన్ని ఆగిపోయిన మాట వాస్తవం. ఇందాక చెల్లెమ్మ సుజాతమ్మ అడిగిన మిగతా మిత్రులు చాలా మంది అడిగారు. ఈ సెవెంటీ సిక్స్ జీవో సంబంధించిన దాంట్లో నాగేశ్వరరావు అన్న మన ఇటు పక్క అన్న అడిగారు, అజామన్న, ఇంకా వెనక మిత్రులు కూడా అడిగారు. నిజం, వాటిని తప్పకుండా ఈ రాబోయే కపుల్ ఆఫ్ మంత్స్ లోపలనే రెవెన్యూకి సంబంధించిన నా అంశమే కాబట్టి సెవెంటీ సిక్స్ జీవోని గత ప్రభుత్వంలో చేసి వదిలేసిన దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా సింగరేణి ప్రాంతంలో ఈ సమస్య ఉంది. ఈ సమస్యని పరిష్కరించే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మాది అని ఈ వేదిక ద్వారా ఈ సభలో తెలియజేస్తున్నాను. అదే రకంగా మిగతా అంశాలు చాలా చెప్పారు. ఈ మున్సిపాలిటీకి సంబంధించి కూడా ఒక్కొక్కసారి ప్రశాంతంగా నేను కారులో ప్రయాణం చేసేటప్పుడు గుర్తొస్తే ఎలా అంటే ఒడిదుడుకులతో అనేక పర్యాయాలు అనేక అవమానాలతో చాలా మంది సభ్యులు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది పడ్డప్పుడు కూడా ఎక్కడ ఒక కునుకు తీయకుండా, అధైర్యపడకుండా, మనస్తాపన చెందకుండా మీరు సక్సెస్ఫుల్ గా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేశారు. ఇందాక మా కలెక్టర్ గారు, వేదిక మీద ఉన్న విజయబాబు అన్న, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు తప్పకుండా భగవంతుడు మళ్ళీ మిమ్మల్ని మీ స్థానాల్లో వచ్చే విధంగా దీవించాలని, దీవించే దాంట్లో మేమందరం మంచి ఉన్న దాంట్లో ఎప్పుడూ ప్రత్యక్షంగా ఉంటాం కాబట్టి దాంట్లో తప్పకుండా మీ సీనన్నగా నేను కానీ, కనకన్న మీ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ వారు కానీ తప్పకుండా సహాయ సహకారాలు ఉంటాయని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ఆడబిడ్డలకి, మా ఆడబిడ్డల భర్తలైన మా అన్నలకి, అదే రకంగా మా అన్నలకి, అందరికీ, కౌన్సిలర్లందరికీ, చైర్మన్ గారికి, డిప్యూటీ చైర్మన్ గారికి మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ ఇల్లందుని శిఖరాగ్రానికి తీసుకెళ్లి అభివృద్ధిలో మంచి పేరు తీసుకొచ్చే దాంట్లో మీరు పాలు పంచుకున్న మీ అందరికీ కూడా, మీతో పాటు కష్టపడ్డ అధికారులందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన చెబుతూ. నువ్వు కూడా రా, వైస్ చైర్మన్ గారు. ఓకే, ఇద్దరు కలిసి కలెక్టర్ గారు వాటి చెప్పారు, ఎమ్మెల్యే గారు వాటి చెప్పారు, కలెక్టర్ గారు ఎటు ఎస్పీ గారు ఎం కనకన్న అది ఓకే. భద్రాచలం ఎమ్మెల్యే గారిని కూడా పట్టుకున్నా.
సెంటర్లో పట్టుకోండి సార్. ఓకే
ఏం బాబాయ్ మీ బాబాయ్? రైట్,
సార్, పిఓ గారు.
కంగ్రాచులేషన్, హ్యాపీగా ఉండాలి. కంగ్రాచులేషన్. మీరు సైడ్ ఉండండి, అట్లా మీరు కూర్చోండి. మీరు అన్న కనకన్నా నువ్వు కూడా ఉండన్న. సుప్రియ చేద్దాం పో, చేద్దాం పో. కానీ ఇస్తే నేను ఇచ్చినట్టేనే.
సార్ కొంచెం సార్ కొంచెం
అట్లా అట్లా రావద్దు కదా. నువ్వు నువ్వు
భయపెట్టేయకు.
చూడమ్మా,
అన్నాను కూడా అన్నాను కూడా.
సంతోషం. ఏదో ఉంటుంది అన్ని చెప్తారా మీరు?
లేకుండా ఉంటుందా?
అందరు కవర్ అవుతారు.